ఉపాధి హామీ పథకం కూడా ఈ నేనే ప్రోగ్రామ్ ఆఫీసర్ని కనుక దానికి ఏ విధంగా గ్రామీణ ఉపాధి హామీ పథకం ఏ విధంగా జరుగుతుంది, దాని యొక్క రూల్స్ పాడు పరదేశి ఇంతకు పూర్వం కూడా నేను ప్రోగ్రామ్ ఆఫీసర్గా పనిచేసినాను కాబట్టి అవగాహన ఉంది కాబట్టి అది కూడా మంచిగా మన జిల్లాలో ఉపాధి హామీ పథకాన్ని మంచి పరిస్థితికి తీసుకొచ్చే పద్ధతిలో ఒక పద్ధతి ప్రకారంగా చేయదలుచుకున్నాము. కాబట్టి మీకు ఏదైనా సమస్యలు ఉన్నా ఉపాధి హామీ పథకంలో ఉన్నా కూడా నేను వెంటనే పీడీ గారి దృష్టికి కానీ, కలెక్టర్ గారి దృష్టికి కానీ, CEO గారి దృష్టికి కానీ తీసుకుపోయి ఇది సమస్య మా గ్రామంలో కాబట్టి ఈ విధంగా ఉపాధి హామీ పథకాలు మాకు ఈ విధంగా మంజూరు చేయమని కూడా అడగగలను. అడిగి కూడా నేను మంజూరు చేయించి ఈ మండలానికి అభివృద్ధికి సహకరించగలను.
సార్, అలాగే ఎన్పీగుంటలో టౌన్లో వచ్చేసి నీరు ఎక్కువ పోతుంది, దాని మీద చర్యలు ఏమన్నా ఉంటాయి?
ఏది వాటర్ వచ్చేసి మీరు వాటర్ సమస్య అడుగుతున్నారు కాబట్టి వాటర్ గురించి నేను మన ఆర్డబ్ల్యూఎస్ నేను పిలిపించుకొని ఎక్కడ ఏ విధంగా ఉంది, వాటర్ యొక్క ఫెసిలిటీ ఏముండాలి, దానికి ఏదైనా మరో మార్గం ఉందా, ఈ విధంగా స్కేర్సిటీ ఉండాలి కాబట్టి ఏవైతే.
వాటర్ మామూలుగా.